డాలర్ రూపాయి సమానం అయిపోతే ఒక లీటర్ పెట్రోల్ పద్దెనిమిది రూపాయలకు వచ్చేస్తుంది. అలాగే ఒక లీటరు డీజిల్ పదమూడు పద్నాలుగు రూపాయలకు వచ్చేస్తుంది. ఒక గ్యాస్ బండ సుమారు ముప్పై ఐదు రూపాయలకు వచ్చేస్తుంది. తులం బంగారం సుమారు పదకొండు వందల రూపాయలకు వచ్చేస్తుంది. అలాగే కంచిపట్టు చీరలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలకు వచ్చేస్తాయి. అలాగే మన ఇంజినీరింగ్ కాలేజ్ ఫీజు సుమారు ఇరవై ఐదు వేల రూపాయలతో నాలుగు సంవత్సరాలు ఇంజినీరింగ్ పూర్తి అయిపోద్ది, ఇంజనీర్లు అయిపోతారు మీ పిల్లలు. అలాగే ఎంబీబీఎస్ డాక్టర్ చదువులకి సుమారు నలభై యాభై వేలతో మీ పిల్లలు డాక్టర్లు అయిపోతారు. ప్రస్తుతానికి డాక్టర్ చదవడానికి సుమారు కోటి రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అదే రూపాయి డాలర్ సమానం అయిపోతే సుమారు మనకి నలభై యాభై వేల్లో ఈ పూర్తి అయిపోద్ది. అదే అమెరికా వెళ్ళి రావడానికి సుమారుగా మనకి ప్రస్తుతానికి తొంభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే డాలర్ సమానం అయిపోతే రూపాయి సుమారు మనకి ఐదు వేల రూపాయలతో మనకి అది అమెరికా వెళ్ళి వచ్చేవచ్చు. బంగారం ప్రస్తుతం లక్ష రూపాయలండి తులం, అది పదకొండు వందలు వచ్చేస్తుంది అంటే చూడండి, అన్ని ఖర్చులు తగ్గిపోతాయి, రేట్లు తగ్గిపోతాయి, చవక చవక అయిపోద్ది మొత్తం అంతా. రామరాజ్యం వచ్చేస్తుంది కదా, రామరాజ్యం వచ్చేస్తుంది కదా. అందరూ అంటారు ఏ ఏంటి కళ్ళ, అందరూ అనుకుంటారు ఏంటి అబ్బాయి మాటలతో స్వర్గంలో స్వర్గం చూపిస్తున్నాడు, స్వర్గంలోకి తీసుకెళ్తున్నాడు అని. అరే నేనేమంటానంటే ఏవైనా ఫస్ట్ మాటల్లాగే ఉంటాయి, కానీ దాని మీద మనం పని చేయడం మొదలు పెడితే అవి నిజంగా మారిపోతాయి. అందుకే దీనికోసం నేను పనిచేయడం ఈ రోజు నుంచే మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నాను. దానికోసం మనం ఏం చేయాలి, దానికోసం ఏమేం చేస్తే మనం డాలర్ని రూపాయితో సమానంగా చేయగలం, దీని గురించి నేను ఈ రోజు నుంచి ప్రతి వీడియోలోని దీని గురించి నేను చెప్తాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం అందరం కలిసి దేశం కోసం ఆలోచించడం మొదలు పెడితే, మాట్లాడడం మొదలు పెడితే, పని చేయడం మొదలు పెడితే మన దేశంలో అన్ని సమస్యలకు పరిష్కారాలు దొరికితే మళ్ళీ విశ్వగురువుగా మన భారతదేశాన్ని మనం చూడగలుగుతాం. దానికోసం అందరం కలిసి పనిచేద్దాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.